గత brs సర్కారు హయాంలో అమలు చేసిన గొర్రెల పంపిణీ స్కీమ్ భారీ కుంభకోణం బయటపడింది. ఈ స్కీంలో 700 కోట్లు దారమల్లినట్టు ఏసీబీ అధికారులు తాజాగా గుర్తించారు. ఈ కేసులో రాష్ట్ర పశుగణాభివృద్ధి సంస్థ మాజీ సీఈఓ, గొర్రెలు, మేకల అభివృద్ధి సహకార సంస్థ మాజీ ఎండీ సబావత్ రాంచందర్, అప్పటి పశు సంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్టీ కళ్యాణ్కుమార్లను శుక్రవారం అరెస్టు చేశారు. వారిద్దరినీ నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. కోర్టు వారికి 14 రోజుల రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. గొర్రెల పంపిణీ స్కీంలో 2 కోట్ల ప్రభుత్వ నిధులు పక్కదారపట్టడంపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ కేసులో నలుగురు అధికారులు, బినామీ అకౌంట్ హోల్డర్లను కలిపి మొత్తం 8 మందిని అరెస్ట్ చేశారు. మాజీ ఎండీ సబావత్ రాంచందరును A9గా, తలసాని మాజీ ఓఎస్టీ కళ్యాణ్కుమార్ను 10వ నిందితుడిగా చేర్చారు. ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితులు ఇచ్చిన సమాచారం ఆధారంగా వీరిద్దరి పాత్రపై దర్యాప్తు చేశారు. స్కీంలో అవకతవకలకు బాధ్యులుగా గుర్తించారు. ప్రైవేట్ వ్యక్తులతో కుమ్మక్కై గొర్రెల సేకరణ ప్రక్రియను ప్రైవేటు వ్యక్తులు, బ్రోకర్లకు అప్పగించినట్టు తేల్చారు. గొర్రెల కొనుగోలు పేరిట ప్రభుత్వ సొమ్ము ప్రైవేట్ వ్యక్తులకు చేరేలా చేశారని ఏసీబీ అధికారులు తమ దర్యాప్తులో గుర్తించారు. ఆంధ్రప్రదేశ్ రైతులకు ఇవ్వాల్సిన నిధులు కాంట్రాక్టర్ల ఖాతాల్లోకి దారి మళ్లించినట్లు ఆధారాలు సేకరించారు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.